ఆస్తి కోసం రోజా, అరుణ్, నిషా, రమాదేవి వీళ్ళంతా కూడా గొడవ పడుతూ ఉంటారు. హర్ష తదనంతరం నాకే ఆస్తి రాసిస్తాడు అని చెప్పి రమాదేవి కూడా అరుణ్, నిషా వాళ్ళతో గొడవ పడుతూ ఉంటుంది. ఇక అలా అందరూ కూడా స్వార్థంతో ఆలోచిస్తూ ఆస్తి కోసం గొడవ పడుతూ ఉండడంతో ఇదంతా చూస్తున్న హర్షవర్ధన్కి ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండలేను, నన్ను గదిలోకి తీసుకువెళ్ళు అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. చామంతి, ప్రేమ్ ఇద్దరూ కలిసి హర్షవర్ధన్ని గదిలోకి తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత హర్షవర్ధన్ ఒంటరిగా బెడ్ మీద కూర్చొని డోర్ క్లోజ్ చేసుకుని ఆలోచిస్తూ ఉండగా సడన్గా అతనికి హార్ట్ స్ట్రోక్ వస్తుంది. ఇక అలా గుండె నొప్పితో విలువిల్లాడుతూ అమ్మ చామంతి, చామంతి అంటూ చామంతిని పిలవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ప్రేమ్, చామంతి ఇద్దరు కూడా లోపలికి వచ్చి చూసేసరికి హర్షకు హార్ట్ స్ట్రోక్ వస్తుంది. నాన్నకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది, త్వరగా అంబులెన్స్కి కాల్ చేయి అని చెప్పి ప్రేమ్ చామంతికి చెబుతాడు. ఇక దాంతో చామంతి బయటకు వచ్చి హాల్లో ఉన్న రోజా వాళ్ళతో, అమ్మగారు, అయ్యగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, త్వరగా అంబులెన్స్కి ఫోన్ చేయండి, లేదంటే కార్లో అయినా తీసుకువెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే లాయర్ని ఇంటికి పిలిపించి వీలునామా గురించి మాట్లాడుతున్న రోజా, అరుణ్ వీళ్ళంతా కూడా చామంతిని ఏమాత్రం కూడా పట్టించుకోరు. వీలునామా ఆపేయాలనే కదా ఇదంతా నువ్వు నాటకం ఆడుతున్నావని చెప్పి రోజా పోవే ఇక్కడి నుండి అంటూ చామంతిని తోసేస్తుంది. మరోవైపు చంద్రిక పూజ చేసుకుంటూ ఉండగా దీపాలు ఆరిపోవడంతో ఇకప్పుడు చంద్రిక కూడా హర్షకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందన్న విషయం తెలుసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ప్రేమ్ చామంతిని పిలుస్తూ, చామంతి హాస్పిటల్కి తీసుకువెళ్ళే టైం కూడా లేదు, అర్జెంటుగా సిపిఆర్ చేయాలి, కానీ నా వల్ల కావడం లేదు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉండగా చామంతి సిపిఆర్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా ఒక్కసారిగా హర్ష గట్టిగా ఊపిరిని పీల్చుకొని వదిలేస్తాడు. అలా హర్ష కళ్ళు తేలేయడంతో హర్ష చనిపోయాడేమోనని ప్రేమ్, చామంతి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి నిజంగానే హర్షవర్ధన్ చనిపోతాడా? ప్రేమ్, చామంతి ఇద్దరు హర్షను కాపాడుకోగలుగుతారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.